మాజీ C S A P Brahmana corporation chairman I Y R కృష్ణారావుని TDP నేతలు టార్గెట్ చేశారు. టీడీపీ నేతల ఫిర్యాదులతో ఐవైఆర్ను బ్రాహ్మణ కార్పొరేషన్ చైర్మన్ పదవి నుంచి చంద్రబాబు తొలగించారు. ప్రభుత్వంలోనే కులపిచ్చి, సోషల్ మీడియా వాలంటీర్ల అక్రమ అరెస్టులు, బాలకృష్ణ గౌతమిపుత్ర శాతకర్ణి సినిమాకు రాయితీలపై ఐవైఆర్ కృష్ణారావు పలు పోస్టులను ఫేస్బుక్లో షేర్ చేశారు. ఆయన షేర్ చేసిన పోస్టింగ్లపై టీడీపీ నేతలు రాద్ధాంతం చేశారు. బ్రాహ్మణ కార్పొరేషన్ రుణాల మంజూరులో టీడీపీ నేతల అడ్డగోలు ప్రతిపాదనలకు ఐవైఆర్ అంగీకరించలేదు. ఆ కక్షతోనే టీడీపీ నేతలు కొందరు ఐవైఆర్ను టార్గెట్ చేశారు. చంద్రబాబుకు ఫిర్యాదు చేశారు. ఫేస్బుక్లోని పోస్టింగ్ల వివాదంపై ఈ మధ్యాహ్నం మూడు గంటలకు హైదరాబాద్లో ఐవైఆర్ కృష్ణారావు మీడియా సమావేశం ఏర్పాటు చేయాలని భావించారు. ఆ సమావేశంలో ఆయన తన వాదన వినిపించాలని నిర్ణయించారు. ఎవరికైనా వ్య‌క్తిగత స్వేచ్ఛ ఉంటుందని, దానిపై రాద్ధాంతం ఏంటని ఇతర ఐఏఎస్ అధికారులు, ఉన్నత స్థాయి ఉద్యోగులు మండిపడుతున్నారు. టీడీపీ నేతల అడ్డగోలు ప్రతిపాదనలకు అంగీకరించి బ్రాహ్మణ కార్పొరేషన్ నుంచి రుణాలు మంజూరు చేయలేదనే కక్షతోనే ఐవైఆర్ కృష్ణారావుని టార్గెట్ చేశారని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇంతలోనే అతన్ని బ్రాహ్మణ కార్పొరేషన్ చైర్మన్ పదవి నుంచి తొలగిస్తూ చంద్రబాబు సర్కార్ నిర్ణయం తీసుకుంది.
రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వం ఎట్లా నడిచింది? రాజశేఖర రెడ్డి గారి గురించి ఏమంటారు?
రాజశేఖర్ రెడ్డి గారు ఒక గొప్ప మానవతావాది అండి. ఆయన ఇదివరకు ఎలా ఉండేవారో నాకు తెలీదు. బహుశా ఒక ఇరవై ఐదేళ్ళు పైగా అపోజిషన్లో ఉండి రాటు తేలిపోయినారేమో నాకు తెలియదు. ఆ రాటు తేలిపోవడంలో కూడా ఒక హ్యూమన్ ఎలిమెంట్ ఇంటూ అడ్మినిస్ట్రేషన్ ఆయన ప్రవేశపెట్టారు.
హ్యూమన్ ఎలిమెంట్
నిజంగా ఆయన్ని దానికి మెచ్చుకోవాలి. ఎన్నోసార్లు మేము ఆయనతో చర్చలు జరిపినప్పుడు ఆయన చెప్పిన దానికి మేము పొలైట్గా నో అని చెప్పాం. పొలైట్గా నో అని ఎన్నిసార్లైనా చెప్పడానికి స్వతంత్రం మాకు ఆయన దగ్గర ఉండేది.
ఓకే,
ఆయన ఎప్పుడు బాధపడేవాడు కాదు. ఆహా అలాగా అనేవాడు తప్ప, ఏమిటండి మీరు ఇదివరకు నాలుగు సార్లు నో చెప్పారు, ఇలాగైతే ఎలాగండి అని ఎప్పుడు ఆయన కసురుకోవడం కానీ విసురుకోవడం కానీ ఎన్నడూ అలా జరగలేదు. ఓపిగ్గా వినేవారు. ఆ తర్వాత సిఎస్ గారు ఇలా చేస్తే బాగుంటుందా అని తన అభిప్రాయం చెప్పేవారు. అప్పుడు మాకు అర్థమైపోయేది, ఓహో ఆయనకి ఇలాంటి అభిప్రాయం మనసులో ఉందా, సరే ఈ దీన్ని ఏమన్నా మనం ప్రయోగాత్మకంగా చేయడానికి మన రూల్స్లో వీలవుతుందా అని మరి ఒకసారి ఎగ్జామిన్ చేసి ఆయన దగ్గరికి తీసుకెళ్ళి వీలైతే వీలవుతుందని, వీలు కాకపోతే వీలు కాదని చెప్పేవాళ్ళం.
ప్రయత్నం చేయండి.
ఆయన ఓపికగా, చాలా ఓపికగా వినేవారు.
మీ ఇద్దరు కాంబినేషన్లో విజయవంతమైనటువంటి కార్యక్రమాలు ఏంటి?
ముఖ్యంగా మన వన్ జీరో ఎయిట్ అండి, One zero eight అండి.
మీరు సిఎస్గా, వారు ముఖ్యమంత్రి. One zero eight. ఓకే.